శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి. నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. మొన్న వరలక్ష్మి వ్రతాన్ని మనమంతా చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. అయితే కొన్ని సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తుంటే గనక శాస్త్రానికి విరుద్ధంగా చేసుకున్నారేమో, ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్, సనాతన ధర్మం దీన్ని ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనే విషయాలు మనతో చర్చించడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వ్రతాలు, నోములు, పూజలు, పుణ్యకార్యాలు అనేసరికి చాలా సెంటిమెంట్తో కూడుకున్నవి గురుగారు. అంటే మనోభావాలు చాలా ఈజీగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మధ్యకాలంలో వరలక్ష్మి వ్రతం వీడియోస్ చూస్తుంటే గనక పెళ్లి కాని వాళ్ళు, ట్రాన్స్జెండర్స్ చాలా రకరకాల విధంగా, రకరకాల వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా, అంటే ఒక ఆడంబరం కోసం మాత్రమే చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం అయితే నిండు సౌభాగ్యం కోసమే మనం చేసుకుంటూ ఉంటాం కదా గురుగారు. మరి ఇది ఎంతవరకు శాస్త్ర విరుద్ధం అంటారు? ఇది ఎంతవరకు మనం సపోర్ట్ చేయొచ్చు, సపోర్ట్ చేయకూడదు అంటారు?
ముఖ్యంగా గమనించుకుంటేనమ్మా, ఇప్పుడు ఎప్పుడైతే నాటక రంగం నుంచి మొదలుకొని సినిమా రంగము, ప్రసార మాధ్యమం దాకా మన జీవితంలో ఒక భాగమైతే అయిపోయిందో, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని మార్చుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా ఒక హీరో ఒక కూల్ డ్రింక్ కానీ, ఒక సిగరెట్ కానీ, లేకపోతే ఇంకేదైనా అలవాట్లకు సంబంధించింది యాడ్లో నటిస్తే ఆయన్ని అభిమానించే వాళ్ళు, ఆయన అనుసరించే వాళ్ళందరూ కూడా అదే విధంగా దాన్ని ఫాలో అవుతున్నారు.
ఫాలో అవుతుంది,
చివరికి అది ఏంటి, ఎక్కడి దాకా దారితీస్తుంది? సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా దారితీస్తుంది. అయితే బిగ్ బాస్ షోలోనో, లేకపోతే రాజకీయ రంగంలో పలుకుబడిన వ్యక్తులుగానో, లేకపోతే చిన్న చితగా ఏదైనా సీరియల్స్లో నటించి కొంత ప్రాచుర్యం సంపాదించినటువంటి వాళ్ళు, పేరు సంపాదించినటువంటి వాళ్ళు, ఒకప్పటి కాలం నేను చెప్తున్నాను, సినిమా రంగంలో వాళ్ళు కూడా ఇలాంటివి చేసుకున్నారు.
పేరుని సంపాదించు
కానీ శాస్త్రీయబద్ధముగా, శాస్త్ర విహితముగా చేసుకున్నారు, కానీ శాస్త్రరహితంగా చేసుకోలేదు. ఎక్కడ కూడా ఎవరైనా మనల్ని ఎవరైనా పాయింట్అవుట్ చేస్తారా అని ఆ పాయింట్అవుట్ చేయకుండా కూడా జాగ్రత్త పడుతూ చక్కగా కార్యక్రమాలు చేసుకున్నారు, 10 మందికి తెలియజేశారు. ఆ తరం పోయింది. ఇప్పుడు ఉండేటువంటి ఈ కొత్త తరం కూడా కోర్టులు అనేటువంటివి కూడా కొన్ని దుష్ట సాంప్రదాయాలకి నాంది పలికింది. తద్వారా ఇప్పుడు ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా, ఎవరి ఇష్టారీతిగా వాళ్ళు తమ యొక్క విధానాల్ని చేసుకుంటున్నారు. అది రహస్యంగా చేసుకోవచ్చు, కానీ 10 మందికి ప్రజలకి తెలియచేసే విధంగా బయట పెట్టాల్సిన అవసరం ఏముంది? దీంట్లో అంతరార్థం ఏంటి? నేనేదో పని చేస్తున్నాను, అది చాలా గొప్పది అని సమాజానికి తెలియచేయడం, అంటే నా బాటలో కూడా మీరు నడవండి, మీరు కూడా నన్ను ఆదర్శంగా తీసుకోండి. ఇంకొకటి విధానం ఏంటంటే, డబ్బు. ఈ వీడియోలు ఎందుకనంటే వాళ్ళందరూ చేసిన సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళని తన్మయత్వంతో వాళ్ళు ఆశాంతం వీడియో చూస్తారు, తద్వారా వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. లేదా 10 మంది కళ్ళల్లో పడతాం. ఈ విధంగానైనా కానీ పొట్టి పొట్టి బట్టలు వేసుకొని తిరిగి యాక్షన్ చేసి పనికిరాని సన్నివేశాల్లో ఉండి దాన్ని చూసిన దానికన్నా ఓహో నేను కూడా చాలా జాగ్రత్తగా నేను కూడా ఈ యొక్క శాస్త్రీయతని పాటిస్తున్నానని 10 మందికి తెలియజేయడం కోసం, ఒక మంచిగా గొప్పగా ఉండడం కోసం ఆ విధంగా, అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా దొంగతనం చేసేవాడు కూడా నేను మంచి పని చేస్తున్నానని దేవుడి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకున్నట్టుంది. దీనివల్ల సమాజానికి ఏంటి అని అంటే ఇది ప్రధానంగా న్యాయ వ్యవస్థలో వచ్చినటువంటి ప్రధాన తీర్పుల వల్ల. ఎందుకంటే మొదటి నుంచి కూడా మన కొన్ని వందల ఏళ్ల నుంచి కూడా మన సనాతన ధర్మంపై తురుష్కులు, మొఘల్స్, అలాగే ఆంగ్లేయులు వీళ్ళందరూ దండయాత్ర చేసినా ఇంకా సజీవంగా మన ధర్మం పట్టుకుంటూ ఉన్నాము. అటువంటి ధర్మాన్ని ఇంకా విచ్ఛిన్నం చేసి నాశనం చేయాలనే దురుద్దేశంతో కొంతమంది కమ్యూనిజం భావాలు కలిగినటువంటి వాళ్ళు, హిందూ వ్యతిరేక శక్తులు కొంతమందిని తయారు చేసి వాళ్ళకి లా చదివించి వాళ్ళని ఉన్నత విద్యావంతులుగా చేసి ఇప్పుడు వాళ్ళు ఒక సుప్రీంకోర్టు సంబంధించినటువంటి అత్యున్నత న్యాయస్థానంలో జడ్జిలుగా ఉండి వాళ్ళు ఉన్న సందర్భంలో కొన్ని పిల్స్ వేయించి మన ధర్మాన్ని నాశనం చేసే విధంగా పరాయి పాలనలో ఉన్నటువంటి విధంగా పరాయి ధర్మాలు మనల్ని పెట్టి ఆమోదింపచేశారు. ఏంటి, 18 ఏళ్ళు దాటినటువంటి వ్యక్తికి సహజీవనం చేసినా ఎటువంటి తప్పు లేదు, అది సంఘం ఆమోదించకపోయినా చట్టం ఆమోదిస్తుంది, దీనికి ఎటువంటి ఇబ్బందులు కలగవు, ఇటువంటి వాళ్ళు యథేచ్ఛగా స్వీకరించవచ్చు అన్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఆసరాగా తీసుకొని ఎంతమంది చెలరేగిపోయారు. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే సెలబ్రిటీస్ కొంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. ఈ వరలక్ష్మి వ్రతంలో ప్రధానంగా మనకు తెలియవచ్చేటువంటి ఘట్టం ఏంటంటే అమ్మవారు చారుమతికి స్వప్నంలో కనిపించి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడాను చేసుకోమని చెప్పింది. ఆ చారుమతి ఎవరు? పుట్టిన దారభ్యత చక్కగా తల్లిదండ్రుల పర్యవేక్షణలో పెరిగి పెద్దయి చక్కగా కన్యగా అవ్వగానే మంచి వరుని చూసి తల్లిదండ్రులు పెళ్లి చేశారు. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తమామల్ని గౌరవిస్తూ ప్రేమిస్తూ ఆదరాభిమానాలతో చక్కగా చూసుకుంటూ పతి యందు పతివ్రత భక్తితో ప్రదర్శిస్తూ సంతానాన్ని రక్షించుకుంటూ ప్రేమిస్తూ అంతగా లీనమైపోయి కుటుంబానికి అంకితం చేసుకున్నటువంటి అటువంటి చారుమతిని చూసి ఆనందపడినటువంటి లక్ష్మీదేవికి స్వప్నంలో కనిపించి ఆ విధంగా వరాలు ఇవ్వడము, ఆ విధంగా వ్రతం చేసుకోమని చెప్పడం, తానొక్కతే చేసుకోకుండా 10 మందిని ఆ ఊళ్ళో ఉన్నటువంటి 10 మంది మహిళలను కూడా పిలిపించి చక్కగా శాస్త్రీయంగా చేసుకున్నటువంటి కారణం చేత ఆమెకి చక్కగా వైభవోపేతమైన జీవితాన్ని బ్రతికినంత వరకు గడిపి తదనంతరం విష్ణు సాయుధ్యాన్ని పొందింది కుటుంబ సమేతంగా. ఇది మనకు చారుమతి ద్వారా.
అంటే కలిసి ఉంటున్నాము, కలిసి ఉంటే కూడా చేసుకోవచ్చు, పెళ్ళి అయిపోయాయి, పెళ్ళే ఉందా, మూడు ముళ్ళే కదా, పర్లేదు, మిగతాదంతా మామూలుగా యాజ్ యూజువల్ గానే నడుస్తుంది కదా అనుకుని చేస్తున్నారా, లేకపోతే ఎలా చూడాలి గురుగారు?
ఇక్కడ విధానంలోకి వచ్చినప్పుడు వివాహ పద్ధతుల గురించి మనం తెలుసుకోవాలమ్మా. వివాహ పద్ధతులు అన్నప్పుడు ఏం అంటే ప్రధానంగా 8 రకాల వివాహ పద్ధతులు ఉన్నాయి. బ్రహ్మ వివాహము, దైవ వివాహము, ఆర్ష వివాహము, ప్రాజాపత్య వివాహము, అసుర వివాహము, పైశాచ వివాహము, గాంధర్వ వివాహము, ఇట్లాంటివి.
రాక్షస వివాహము, 8 రకాల వివాహాలు. ఇందులో మొదటి 4 ఆమోదము, తర్వాత 4 గాంధర్వము, అసుర వివాహము, పైశాచ వివాహము. ఇవన్నీ కూడా సమాజము ఆమోదించదు. అంటే ఎప్పుడో కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రిందట నాగరికత అంటూ లేని సమయంలో ఆ విధంగా ప్రజలందరూ కూడా ఎవరిష్టారీతిగా జీవించి ఉండడం, కానీ నాగరికతగా పెరిగి సమాజము ధర్మం అనేటువంటిది పాటిస్తూ వేదము అనేటువంటిది అపౌరుషేయం కాబట్టి వేదం ద్వారా అనేక విజ్ఞానము తెలుసుకొని మానవులందరూ కొన్ని కట్టుబాట్లు, ఆచార సాంప్రదాయాలు అనేటువంటి ఏర్పరచుకున్నారు. అందుకనే వందల సంవత్సరాలు, కోట్ల లక్షల వేల సంవత్సరాల నుంచి కూడా వివాహ వ్యవస్థల్లో ఒక అమ్మాయి తండ్రి అమ్మాయికి చక్కటి వరుణ్ణి అన్వేషించి ఆ వరుడి తల్లిదండ్రులు అమ్మాయి తల్లిదండ్రుల యొక్క సమక్షంలో బంధుమిత్రుల యొక్క అందరినీ కూడా పిలిపించి వివాహ వేడుకగా, అంటే వివాహం అంటే ఏదో తాళి కట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడం కాదమ్మా.
మరే గురుగారు,
వివాహం అంటే వచ్చినటువంటి బంధువులు, అంటే ఈ అబ్బాయికి మా అమ్మాయికి ఆ అబ్బాయిని వివాహం చేస్తున్నాం, వాళ్ళిద్దరూ కలిసి జీవించడానికి it's officially living together each other అని సమాజంకి తెలియజేయడానికి మీ బంధుమిత్రుల యొక్క అంగీకారం కూడా ఉంది. రేపటి నుంచి వీళ్ళు ఇప్పటి నుంచి దంపతులు అవుతున్నారని సమాజానికి కూడాను తెలిసి వచ్చే విధంగా చేసే వేడుకే వివాహ వ్యవస్థ వేడుక. ఇప్పుడు అది చట్టాల రూపంలో అది భ్రష్టు పట్టిపోయి ఎవరికి వారు ఇష్టారీతిగా నాకు ఈ అబ్బాయి నచ్చాడు సహజీవనం చేసుకోవడం
సహజీవనమైనా కూడా అది వాళ్ళిద్దరికి సంబంధించి లేదా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయం అనుకోవచ్చు గురుగారు. బట్ ఇలాంటి సనాతన ధర్మానికి కానీ లేదంటే మన సంప్రదాయాలకి సంబంధించి కానీ వచ్చినప్పుడే కదా మనలాంటి వాళ్ళం ఇలా గొంతెత్తి మాట్లాడాల్సిన పరిస్థితి.
వాస్తవమ్మా. ఇప్పుడు కనుక మనం చెప్పకపోయి 10 మందికి ఇది తప్పు అని తెలియచేయకపోతే భవిష్యత్తులో ఇట్లాంటి జంటలు కొన్ని ఇప్పుడు కోటి దీపోత్సవాల్లాగా చేస్తున్నారు కదా, అప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం ఇట్లాంటి జంటలందరూ కలిసి చేసుకునే రోజు కూడా దాపురిస్తుందేమోనంత భయం వేస్తుంది. ఎందుకనంటే తల్లిదండ్రులకి శోకాన్ని కలిగించడమే. ఇక్కడ ఈ వివాహ, ఇప్పుడు ఇక్కడ సంబంధించినటువంటి వివాహం చేసుకోలేదు వీళ్ళు, వీళ్ళిద్దరు కూర్చొని అబ్బాయి అమ్మాయి కూర్చొని చేసుకున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య వివాహం అయింది అని చెప్పడానికి ఏంటి, మీరు అన్నట్టుగా గోత్రనామాలు, ఏ గోత్రం చెప్పింది అక్కడ ఆ అమ్మాయి ఏ గోత్రనామాలతో చేసుకుంది, పక్కన కూర్చున్న ఈ సహజీవనం చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క గోత్రనామం చెప్పుకుందా, తనకు జన్మతహా వచ్చినటువంటి తండ్రి గోత్రాన్ని చెప్పుకుందా, ఏ గోత్రం చెప్పి పూజ చేసుకుంది?
గోత్రనామాలేవి, ఇంటి పేరేది? మరి ఇది సీరియల్ షూటో సినిమా షూటో కాదు కదా గురుగారు, జీవితం కదా.
పోనీ మెళ్ళో ఏమైనా జీవితం, మెళ్ళో ఏమైనా మంగళసూత్రం ఉందా?
మరి
ఇప్పుడు చారుమతి ఎవరు చేసుకోమన్నారు? వివాహమైన స్త్రీలు చేసుకునే వ్రతం వరలక్ష్మి వ్రతం. వివాహం అయిన తర్వాత భర్త క్షేమము, ఆయురారోగ్యాలు, అలాగే సంబంధించినటువంటి ధనధాన్య సమృద్ధి, కుటుంబ వృద్ధి, ఆదర్శ దాంపత్యం ఉండాలని చేసుకున్నటువంటిది చారుమతి. ఇక్కడ వీళ్ళకి ఏం ఆదర్శ దాంపత్యం ఉంది? ఇప్పుడు ఇక్కడ వివాహం చేసుకుంటే వీళ్ళందరికీ 8 రకాల వివాహాలు చేసుకున్నాం. గాంధర్వ వివాహం అంటే ఇష్టపడి చేసుకున్నాం. ఈ గాంధర్వ వివాహానికి కూడా దానికి ఒక మీనింగ్ ఏంటంటే అబ్బాయి అమ్మాయి ఎవరెవరైనా ఇష్టపడి చేసుకున్నా ఇరువురి తల్లిదండ్రులు వచ్చి వివాహం చేస్తారు, అదే గాంధర్వ వివాహం. తల్లిదండ్రులు కుదిర్చేటువంటి వివాహం బ్రహ్మ వివాహం దైవలీలగా కుదుర్చుకునేటువంటి బ్రాహ్మణునికి, వేదం చదువుకున్నటువంటి బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం చేసేది దైవ వివాహం.
వివాహం కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చేసుకోవాల్సిన పూజలు, నోములు, వ్రతాలు అవి వేరే ఉన్నాయి కూడా.
వేరున్నాయి. మంగళగౌరి వ్రతం ఉంది కదా, మంచి భర్త లభించాలనే ఉద్దేశంతో చేసుకునేది మంగళగౌరి వ్రతం.
మరి
ఇక్కడ ఏం చేస్తున్నట్టు, ఇష్టపడినటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ఏ విధంగా ఒక మెడలో మంగళసూత్రమా లేదు, ఒక ముత్తైదుగా చెప్పినట్టు కాళ్ళకి పసుపా పెట్టుకోలేదు, లేదు సింధూరము ధరించలేదు, నుదుటిన ఏమీ ధరించకుండా. మరీ ఇంత విడ్డూరం ఏంటంటే చాలామంది సెలబ్రిటీస్, దాదాపు ఒక 18 సెలబ్రిటీస్ల వీడియోలు చూశానమ్మా. అందరిలో కొంతమంది మాత్రము చక్కగా సశాస్త్రీయముగా చక్కగా ఈ సంబంధించినటువంటి విధానంగా చేసుకున్నారు.
విధి విధానంగా చేసుకో.
చక్కగా జడ వేసుకొని చక్కగా, అంటే అమ్మవారు ఏ విధంగా ఉండే, అంటే సంపూర్ణంగా ఒకరిని చూస్తే అమ్మవారి భావన, ఒక స్త్రీని చూస్తే అమ్మవారి భావన ఎలా ఉంటుందో అలా ఉండే విధంగా ఉండి ఈ యొక్క శాస్త్రీయంగా చేసుకున్నారు. కొంతమంది జుట్టు విరబూసుకొని చేసుకున్నారు. జుట్టు విరబూసుకుంటే అది రాక్షసం కదమ్మా, ఎలా అవుతుంది అది?
మరి
అది అంటే అందచందాలని ప్రదర్శించేటువంటి విధంగా కొంతమంది స్లీవ్లెస్ వేసుకున్నారు. అక్కడ ఏమైనా చెప్పబడి ఉందా? స్లీవ్లెస్ అనేది నీ ఇష్టం, నీ ఇంట్లో నువ్వు ఉండగా, నీవు ఏకాంతంగా ఉండగా చేసుకునేటువంటిది చెప్పేది. జుట్టు విరబూసుకోవడం అనేటువంటిది ఎప్పుడమ్మా, ఒక స్త్రీకి తన ఏకాంతంలో తన భర్తకి దగ్గర మాత్రమే జుట్టు విరబూసుకుని ఉండాలి. మిగతా రోజులంతా కూడాను శాస్త్రీయంగా ఉండాలి. ఇక్కడ పూర్తిగా పూజల విధానాల్లో అందరికీ కూడాను చూపించుకునే విధంగా చేసుకోవడం, స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకోవడం ఏంటమ్మా? ఇందులో కేవలం నేను చేస్తుంది కరెక్టు అని చెప్పి తల్లిదండ్రుల దగ్గర అనుమతి కూడా లేకుండా వాళ్ళని ఎదిరించి వచ్చి రావడమే ఒక మహా ఘోరం, మహా తప్పు.
మరి
అటువంటిది ఇంకా ఒక రకంగా చెప్పాలంటే నేను ఎటు పోతే, నేను ఏం చేస్తే నాకు ఎదుటి వాళ్ళకి ఏంటి అని ఒక ధిక్కారణ ధోరణితో సమాజాన్ని కూడా నాలాగే మీరు ఉండండి అని చెప్పి భ్రష్టు పట్టించే విధంగా ఇప్పుడు ఈ విధానంలో చేసుకోవడం వల్ల ఏమవుతుంది? ప్రధానంగా చెప్పాలి అని అంటే అది ఒక వ్యభిచారమేనమ్మా, అంతకుమించి ఇంకా వేరే పదం లేదు. ఎందుకంటే లేదా పోనీ కన్యగా చేసుకుంటున్నాను, లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకున్నామని అంటే సహజీవనం చేస్తే కన్యత్వం పోతుందిగా. ఇక కన్య ఏమవుతుంది? ఆ కన్య కాదు మహిళ. పోనీ మహిళ చేసుకుంటుంది, పోనీ వివాహం అయింది భర్తతో చేసుకుంటుంది అంటే కాదు. అంటే ఆ కాలంలో పొందుపరిచినటువంటి ధర్మసూత్రాలలో కన్య, మహిళ, యువతి ఇలాంటి లక్షణాలు దాటి వీళ్ళు కొత్త నిర్వచనం తీసుకొని వచ్చారు. అంటే సహజీవనం చేస్తూ కన్యత్వం కోల్పోయి పెళ్లి కాకుండా ఉండడం అటువంటి వాళ్ళ కోసం ఒక పదం వెతకాల్సి వస్తుందేమో, ఇంతే, ఇంతకంటే ఇంకా చేసేది ఏమీ లేదమ్మా. కాబట్టి కొంతమంది అయితేనేమో ఈ సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ కొంతమంది ఇలా చేసుకుంటున్నారు. ఒక చోట పెళ్ళి అయిపోయి ధర్మబద్ధంగా శాస్త్రీయబద్ధంగా ఏడడుగులు అగ్నిసాక్షిగా వివాహం చేసుకొని తల్లిదండ్రుల సమక్షంలో వాళ్ళ అనుమతి పొంది వివాహం చేసుకొని ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ వేరొక వ్యక్తులని ఇష్టపడి ఆ వ్యక్తి కూడా పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుని ఇప్పుడు ఇష్టపడ్డారని చెప్పి ఇరువురు కలిసి మళ్ళీ ఒక చోట కూర్చొని వ్యాపార స్థలంలో వ్రతం చేసుకోవడం ఎంతవరకు విడ్డూరం? అంటే ఇక్కడ ఎవరు ఎవరు చేసుకుంటున్నారు? భర్త లేకుండా భార్య, భార్య లేకుండా భర్త కలిసి కూర్చోవడం వల్ల ఏ రకమైన సాంప్రదాయానికి మనం తెరలేపుతున్నాం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దయచేసి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎల్లరూ కూడా అటువంటి వీడియోలు చూడగానే దాన్ని ఏమాత్రం కూడా ఆమోదయోగ్యంగా చేయకూడదు. మరీ విచిత్రంగా అంటేనమ్మా, వీళ్ళ వీడియోలు చూసి అతి త్వరలో మీరు చక్కగా దంపతులుగా కావాలని కోరుకుంటున్నాను ఆశీస్సులు అని చెప్పి వీడియోలో పెడుతున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఆ కామెంట్లో పెడుతున్నారు అంటే నువ్వు ఆమోదించినట్టు కదా. అంటే నీ ఇంట్లో నీ అమ్మాయికో లేకపోతే నీ యొక్క చెల్లెలికో నీ అక్కకో ఇలా జరిగితే నువ్వు ఊరుకుంటావా? అలా ఆమోదిస్తావా వాళ్ళని? బయటి వాళ్ళని ఎలా ఆమోదించగలుగుతావు? బయట వాళ్ళని ఆమోదించావంటే శాస్త్రాన్ని ధర్మాన్ని నాశనం చేసినట్లే, సమాజాన్ని భ్రష్టు పట్టించినట్లే. సమాజంలో మనం బతకట్లేమా? అడవుల్లో బతకట్లేదు కదా, కందమూలాలు తిరుగుకుంటూ ఎక్కడో ఉండట్లేదు కదా, కోతుల్లాగా జీవించట్లేదు కదా. సమాజంలో మనకంటూ ఒక, మనం బతుకుతున్నప్పుడు మనకంటూ ఒక బాధ్యత ఉంటుంది, మన మీదంటూ ఒక సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అనేటివి కొన్ని ఉంటాయి. ఒక గౌరవమైన ప్రథమైన కుటుంబంలో పుట్టి ఆ విధంగా జీవిస్తూ అగౌరవాన్ని సమాజాన్ని భ్రష్టు పట్టించే ఇటువంటి వ్యక్తులని నీవు ఎప్పుడైతే నీవు ఆమోదిస్తున్నావో తప్పకుండా భవిష్యత్తులో ఇలాగే జరుగుతుంది. అంతకంటే ఇంకా గొప్ప విడ్డూరం ఏంటంటేనమ్మా, ప్రధానంగా వీళ్ళు వివాహం కాకుండానే కలిసి కాపురం చేస్తూ ఉండి చేసుకున్నారు. మనం దంపతులమే అనే భావనతో వీళ్ళు అనుకుంటే సరిపోతుందా? ఇప్పుడు వాళ్ళు సంబంధించినటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళందరూ నటులే కదా. నటులైనప్పుడు వాళ్ళని ఏదైనా నటించడానికి ఒక ప్రోగ్రాం పిలిపించి వాళ్ళు రాగానే వాళ్ళని నటించమని చెప్పినంటే ఒక స్క్రిప్ట్ అంటూ ఉంటుంది కదా, ఆ ఒక విధానం అంటూ ఉంటుంది కదా. అవేవీ లేకుండా నువ్వు కెమెరా దగ్గర కూర్చొని ఇష్టం వచ్చింది చేయమనంటే అది ఎంతవరకు సబబు? అట్లాగే వాళ్ళు వివాహం కాకుండా ఇలా చేయడం అనేది ఎంతవరకు సబబు? కాబట్టి దీన్ని మనం గర్హించాల్సిందే ఖచ్చితంగా. అటువంటి వాళ్ళ వీడియోలు భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటివి రాకూడదు. అటువంటి వాళ్ళ వీడియోలు ఉన్నాయనంటే రిపోర్ట్ కొట్టండి. వాళ్ళ వీడియోల్లో ఎవ్వరు కూడా చూసి వదలకూడదు. ఎందుకంటే సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా మన ఇంట్లో కూడా మన చెల్లెో మన అక్కో మన కూతురో ఉంటే మనం ఎలా స్పందిస్తామో అటువంటి వీడియోలు చూసినటువంటి వాళ్ళు అటువంటి వీడియోలను రిపోర్ట్ కనుక కొడితే భవిష్యత్తులో ఇట్లాంటి దారుణాలు చేయడానికి సమాజానికి తలవంపు తెచ్చే కుటుంబ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతుంటారమ్మా.
మరి ఈ మాటలు, ఈ వీడియోలు మనం ఇప్పుడు మాట్లాడుకునే మాటలైనా
కని పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులు నా బిడ్డ ఇలా ఒకరి పక్కన కూర్చొని ఇలా చేసింది, పెళ్లి చేయలేకపోయాం, అటువంటి వాడి పక్కన సహజీవనం చేస్తూ కూర్చుంది, భర్త కాదు, ప్రియుడు కాదు, సఖుడు కాదు, స్నేహితుడు కాదు, సోదరుడు కాదు, ఏమీ కాని సహజీవనం చేస్తున్నటువంటి వ్యక్తి పక్కన కూర్చొని చేస్తుందంటే ఆ తల్లిదండ్రుల మనస్సు ఎంత కోతకి గురవుతుందమ్మా. ఇలా అందరూ కూడా అటువంటి చూసినటువంటి వాళ్ళ చేసినటువంటి విధానం మాత్రం చాలా గర్హనీయమైనటువంటిది. ఇంకొక విధానం ఏంటంటే ప్రధానంగా వాళ్ళు చేసుకునే పూజలు కుక్కలు తెచ్చుకొని పెట్టుకుంటున్నారమ్మా. కుక్కల్ని ఎవడు పెట్టుకోమన్నాడమ్మా? శాస్త్రంలో ఎక్కడైనా యుగ యుగాల నుంచి కూడాను అనేక సంబంధించినటువంటి రాజుల కథలు, పాండవులు, రామాయణం, ఇన్ని భాగవతం అన్నీ చూసాం. ఏదైనా కృష్ణుడు కుక్కను పెంచుకున్నాడా? రాముడు కృష్ణుని పెంచుకున్నాడా? పాండవులు కృష్ణుని పెంచుకొని తిరిగారా? కుక్క రూపంలో యముడు స్వర్గారోహణం వాళ్ళ ఆఖరి మజిలీలో వాళ్ళ వెంట వచ్చాడు, కానీ వాళ్ళ చంకన వేసుకుని తిరగలేదమ్మా కుక్కని పాండవులు. అంటే ఏం చెప్పబడింది శాస్త్రంలో అంటే, మనం ఇంట్లో అంటే బయట ఉండాల్సినటువంటి జంతువుని ఇంట్లో తెచ్చిపెట్టుకుని ఎప్పుడైతే ఉంటామో మన కుటుంబంలో అష్టదరిద్రాలు ఉంటాయి.
అందులో సందేహం లేదు. అందుకనే భోజనం చేసేటప్పుడు కానీ ఒక్కసారి కుక్క బెదిరించి ఇట్లా చూడండి అమ్మా, ఏమవుతుంది? అన్ని వెంట్రుకలు పడిపోతాయి. పిల్లిని పెంచుకున్న పిల్లి వెంట్రుకలు కూడా పడతాయి. తిన్నటువంటి మనకు తెలుస్తుందా? మన కంట్లో మనం చూస్తామా? తిన్నటువంటి విధంగా శ్వాసకోశ వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఇంకా దారుణాతి అసలు పెళ్లి కాకుండానే ఒక వ్యక్తితో సహజీవనం చేస్తూ పక్కన కూర్చోబెట్టుకొని ఏ గోత్రనామాలతో చెప్తున్నారో తెలియకుండా ఆ విధంగా పూజ చేసుకుంటూ చేసుకొని, అంటే అపహాస్యం చేస్తున్నట్టు కాదు, ధర్మాన్ని దైవాన్ని అపహాస్యం చేస్తున్నట్టు కాదు.
అది బాధ, ఇది ఒక్కటే బాధ,
పైగా వాయనం ఇవ్వాల్సింది ఎవరికమ్మా? ముత్తైదులకు ఇవ్వాలి. అనేక మంది వీడియోలు చూశాను కదా, పెళ్లి కాని వాళ్ళ అమ్మాయిలకు కూడా వాయనం ఇస్తున్నారు. ఏం ఆచారాన్ని తెరలేపుతున్నట్టమ్మా ఇక్కడ? నీకేం తెలుసు అని చెప్పి, శాస్త్రం తెలుసా?
ఇది బాధ.
శాస్త్రం తెలియకుండా ఆ విధంగా చేస్తున్నారు. అంతకు మించినటువంటి ఇంకా గొప్ప విడ్డూరం ఏంటంటే అసలు పూజా విధానం తెలుసా? నిజంగా గనక ఆ చారుమతి సంబంధించినటువంటి వరలక్ష్మి వ్రత కథ అంతా తెలుసుకొని గనక చేస్తే వాళ్ళు ఆ పక్కన చేసేవారు కాదు.
ఈ తప్పులే చేసేవారు కాదా అసలు.
ఆ విధంగా తెలుసుకోవాలి. అటువంటిది ఏమీ లేకుండా చేస్తున్నారు. కుక్కల్ని పెంచుకోవడంలో తప్పులేదు, ఇష్టపడడంలో తప్పులేదు, కానీ బయట ఉండాల్సిన దాన్ని ఇంట్లో పెట్టుకొని, ఇంట్లో ఉండాల్సిన దాన్ని ఒంట్లో పెట్టుకుంటే ఏం లాభం అమ్మా? అనవసరంగా. ఎందుకంటే చాలా మటుకు శాస్త్రాన్ని తెలుసుకొని పాటించాలి, శాస్త్ర విరుద్ధంగా చేయకూడదు, శాస్త్ర విహితంగా చేయాలి, శాస్త్ర రహితంగా మనం ఎప్పుడూ కూడా ఆచరించకూడదు. ఇది మాత్రం ఒక రకంగా చెప్పాలనంటే ఈ వరలక్ష్మి వ్రతం అనేటువంటిది ఇటువంటి వింత పోకడలకి పోవడం అనేటువంటిది సహజీవనం చేస్తున్న కుటుంబాలు పెళ్ళై విడాకులు తీసుకోకుండా మళ్ళీ కలిసి సహజీవనం చేస్తూ అలా చేస్తున్న కుటుంబాలు, అలా చెప్పాలి అని అంటే ఒక రకంగా వాళ్ళకి అమ్మవారు దేనికి సంకేతం? నవగ్రహాల్లో శుక్రుడు, చంద్రుడు, చంద్రుడికి సహోదరి లక్ష్మి, శుక్రునికి అధిష్టాన దేవత లక్ష్మి. దీనివల్ల ఏముంటుంది? మనస్సు ప్రశాంతత ఉండదు. ఆ మనస్సు ప్రశాంతతనిచ్చేది, అలాగే దాంపత్యాన్ని కలగజేసేది, వివాహాన్ని కలగజేసేది, ఆర్థిక పరంగా గొప్పగా వైభవోపేతమైన జీవితాన్ని, రుణబాధను తొలగించేది లక్ష్మీ అమ్మవారు. ఇటువంటి అన్ని లక్షణాలు ఉన్నటువంటి అమ్మవారిని మనం అపహాస్యం చేయడం వల్ల ఇవన్నీ కూడాను దూరం అవుతాయి. అంతేకాకుండా భవిష్యత్తులో రేపొద్దున ఈ చేసినటువంటి అపచార ప్రభావం వల్ల వాళ్ళ మధ్య చెడు జరిగి వాళ్ళు దూరం అయిపోయి మళ్ళీ అమ్మ నేను చేసిన తప్పు క్షమించమ్మా అని చెప్పి తల్లిదండ్రులకు పాదాలు పట్టుకునే పరిస్థితి కూడా రేపొద్దున భవిష్యత్తులో అది ఖచ్చితంగా దాపురించి తీరుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే దైవాన్ని అపహాస్యం చేసావు, సమాజాన్ని అపహాస్యం చేసావు, అలాగే నమ్మి చక్కగా అమ్మవారిని చేసుకునేటువంటి వాళ్ళ యొక్క ఆలోచనల్ని మరల్చి వాళ్ళు కూడా ఇదే బాటలో పడే విధంగా సమాజంలో భవిష్యత్తులో ఇప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు రేపొద్దున పెద్ద అవుతారు. వాళ్ళ యొక్క ఆలోచనల్ని తప్పు పట్టే విధంగా తయారు చేసి వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేసే విధంగా మీరు ఈరోజు ప్రవర్తించారు. మీరు చేసినటువంటి ఈ వీడియోల వల్ల మీకొక్కరికి సంతోషమేమో కానీ సమాజానికి మాత్రం తీరని ద్రోహం అని చెప్పవచ్చు. కాబట్టి ఇకనైనా కానీ మీడియా ముందుకు వచ్చి చేసిన తప్పుని అంగీకరించి భవిష్యత్తులో ఇట్లాంటివి చెయ్యము అని చెప్పి క్షమాపణ సమాజానికి అడగండి. తప్పకుండా ఆ అమ్మవారు కనీసం పశ్చాత్తాపంతో ఉన్నటువంటి విధానాన్ని చూశారు కాబట్టి అమ్మవారు మిమ్మల్ని క్షమిస్తుంది. లేకపోతే ఇంతకుముందు చెప్పబడినటువంటి అమ్మవారి యొక్క యోగాలు ఏమున్నాయో అవన్నీ కూడా మీకు అవయోగాలుగా అవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
సో డెఫినెట్గా సనాతన ధర్మానికి సంబంధించి ఏదైనా తప్పు చేయాల్సి వస్తే అది ఎవరైనా మనం గొంతిప్పి మాట్లాడాల్సిందే, రిజెక్ట్ చేయాల్సిందే. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.